మధిరలో మీరు చెప్పాలి ఇప్పుడు నాకు. బాగానే ఉందా అండి? ఆయనేమో లేదంటాడు. ఏం చెప్పాలి ఇప్పుడు దానికి మరి సమాధానమిగా? ఇగో ఇట్లా ఉంటుంది ఎలక్షన్ కాబట్టి ఏది పడితే అది మాట్లాడచ్చు అనే ధోరణి, ఎంత పచ్చి అబద్ధమైనా చెప్పచ్చు అనేటువంటి ధోరణి చాలా దురదృష్టం. ఇంకో మాట అంటాడు ఆయన, ఎవరు? నరేంద్ర మోడీ. ఏమంటాడంటే చంద్రశేఖరరావు కాంగ్రెస్ ఏజెంటు అంటాడు, kcr కాంగ్రెస్ ఏజెంటు, వారిద్దరు ఒకటే అని నరేంద్ర మోడీ మాట్లాడతాడు. ఈయన ఎవరు ఇప్పుడు ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రెసిడెంటు రాహుల్ గాంధీ వస్తాడు, ఆయన మాట్లాడతాడు kcr నరేంద్ర మోడీ ఏజెంట్ అంటాడు. ఇప్పుడు ఎవని ఏజెంట్ అన్నట్టు మరిగా? ఎవడు ఎవని ఏజెంటు? kcr తెలంగాణ ప్రజల ఏజెంటు, ఎవరి ఏజెంట్ కాదు. తెలంగాణ రైతుల ఏజెంటు, తెలంగాణ పేద ప్రజల ఏజెంట్ తప్ప ఎవరికో ఏజెంట్గా ఉండే కర్మ నాకు లేదు. ఎందుకు ఈ రెండు జాతీయ పార్టీలకు వణుకండి kcr ని చూస్తే ఇన్ని ఇన్ని ఆరోపణలు ఎందుకు పెడతారు? నేను ఏమంటున్నా, కాంగ్రెస్ ఏతర బీజేపీ ఏతర కూటమి రావాలి కేంద్రంలో అని చెప్పి kcr ప్రతిపాదిస్తున్నాడు. నాకు మంచి హిందీ భాష వస్తుంది, ఈ ఎలక్షన్ తర్వాత నేను ఢిల్లీకి పోతే ఇద్దరిని చీల్చి చెండాడతా, దానికోసం అని చెప్పి వాళ్ళు ఈ kcr ని ఇక్కడనే పరిమితం చేయాలి, ఇక్కడికే ఇది చేయాలి, ఇక్కడనే చిన్నబుచ్చాలి అనే ఒక దుర్మార్గమైన రాజకీయ ఆలోచన పెట్టుకొని ఈ సిల్లీ పాలిటిక్స్ ఆడుతూ ఉన్నారు. ఎంతకాలం నడుస్తుందండి? మధిర లాంటి చైతన్యవంతులు ఉన్న చోట నేను అడుగుతా ఉన్నా, ఎంతకాలం నడుపుతారు ఈ లంగా రాజకీయం ఈ దేశంలో? వీడు వాని మీద వాడు వీని మీద సమస్యలు తీరై, దళితులు బాగుపడరు, దరిద్రం పోదు, గిరిజనులు బాగుపడరు, బీసీలు పైకి రారు, రైతులు చాలా దారుణమైన బాధలు ఎదుర్కొంటారు. మీకు ఒక్క మాట చెప్తే మీరు నమ్మలేరండి, చాలా ఆశ్చర్యపడతారు మీరు. ఈ దేశానికి భగవంతుడిచ్చిన సంపద డెబ్బై వేల టీఎంసీల నీళ్ళు ఇచ్చండి, డెబ్బై వేల టీఎంసీ. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అనేకమైన జీవనదులున్నాయి. ఇప్పటికీ దేశం వాడుకున్నది ఎంతనో తెలుసా అండి మీకు? వ్యవసాయానికి కోట్లాది ఎకరాల బంజరు భూములున్నాయి. ప్రతి సంవత్సరం లక్షల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటారు ఈ దేశంలో, దిక్కులేక గతి లేక. ఇట్లాంటి దేశంలో డెబ్బై ఏళ్ళు వీళ్ళు ఎలగబెట్టి ఎవడు పరిపాలించినా అయితే కాంగ్రెస్ లేకపోతే బీజేపీ ఇంకెవడో పరిపాలించినట్టు వీళ్ళు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసి తమాషా చేసి దేశాన్ని మోసపుస్తా ఉన్నారు, ఏమారుస్తూ ఉన్నారు ప్రజలను. వీళ్ళు వాడింది ముప్పై వేల టీఎంసీ కూడా వాడలే, ఇంకా నలభై వేల టీఎంసీల నీళ్లు ఉన్నాయి, సముద్రం పాలైపోతూ ఉన్నాయి. దాన్ని వాడే తెలివి లేదు, రైతులకు ఇచ్చే తెలివి లేదు, దీర్ఘకాలికమైన దృష్టి లేదు, దేశాన్ని బాగు చేసే దృష్టి లేదు. ఇంకో మాట కూడా మీరు ఆలోచించాలి దయచేసి. హిమాలయ పర్వతాలకు మనం ఇవతల పక్క ఉన్నాం భారతదేశం, అవతల.